అందరికీ హాయ్. ఢిల్లీ పోలీసుకి సంబంధించిన ఎగ్జిక్యూటివ్ కానిస్టేబుల్ మరియు హెడ్ కానిస్టేబుల్కి సంబంధించిన మినిస్ట్రియల్, ఏఎస్ఐకి సంబంధించిన అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టరు, వాటికి సంబంధించిన ఆర్టీఐ రిప్లై అనేది వచ్చింది. దానికంటే ముందుగానే మీకు ఆల్రెడీ క్యాలెండర్ అనేది రిలీజ్ అయింది. సో క్యాలెండర్లో ఏముంది, తర్వాత వచ్చి వాళ్ళు ఇచ్చిన ఆర్టీఐ రిప్లై ఏముంది అనే దాని గురించి మీకు క్లారిటీ అనేది నేను చెప్తాను. సో ఇది 2025-26 సంబంధించిన మన ఎస్ఎస్సి వెబ్సైట్లో ఉంది. సో మీరు ఎవరైనా చూసుకోవాలంటే చూసుకోండి, లేకపోతే టెలిగ్రామ్ ఛానల్లో మళ్ళీ నేను పెట్టమన్నా మీకు పెడతాను. ఇందులో సిపిఓ ఉంది. ఇక్కడ చూడండి, ఇందులో సిపిఓకి సంబంధించి sub inspector central armed police Delhi పోలీసుకి సంబంధించి సిపిఓ నోటిఫికేషన్ ఉంది. సో మనకు మెయిన్ కావాల్సింది ఢిల్లీ పోలీసే కాబట్టి మనం ఢిల్లీ పోలీస్ గురించి మాట్లాడదాం, మిగతా దాని గురించి తర్వాత మాట్లాడదాం. ఇక్కడ చూడండి, సీరియల్ నెంబర్ 12కి సంబంధించి constable executive male and female Delhi police 2025కి సంబంధించి సిబి అంటే కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ అనమాట. ఈ ఇయర్లో సెప్టెంబర్ 2వ తేదీ మంగళవారం రోజు నోటిఫికేషన్ అనేది రిలీజ్ అవుతుంది. ఆ రోజే ఆన్లైన్ డేట్ స్టార్ట్ అవుతుంది. అక్టోబర్ 1వ తేదీ బుధవారం రోజు, అంటే 1 మంత్ గ్యాప్ ఉంది. 1 మంత్లో రిజిస్ట్రేషన్ అనేది ఆన్లైన్ అప్లికేషన్ అనేది క్లోజ్ అయిపోతుంది అనమాట. ఎగ్జామ్ అనేది నవంబర్ డిసెంబర్లో 2025 ఈ సంవత్సరంలోనే ఎగ్జామ్ అనేది ఉంటుందన్నమాట. ఇందులో నెక్స్ట్ వచ్చి కానిస్టేబుల్ డ్రైవర్కి సంబంధించి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ సెప్టెంబర్ నెలలోనే సెప్టెంబర్ 19వ తేదీ నోటిఫికేషన్ వస్తుంది. ఆ రోజు శుక్రవారం అక్టోబర్ 12వ తేదీ వరకు ఉంటుందన్నమాట. So online date closing date 12వ తేదీ వరకు. ఎగ్జామ్ అనేది నవంబర్ డిసెంబర్లో ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఇందులో హెడ్ కానిస్టేబుల్ మినిస్ట్రియల్కి సంబంధించి అక్టోబర్ 7వ తేదీ నుంచి నోటిఫికేషన్ అనేది రిలీజ్ అవుతుంది. ఆ రోజే ఆన్లైన్ డేట్ కూడా నవంబర్ 5వ తేదీ నాటికి క్లోజ్ అవుతుంది. డిసెంబర్ 2025 జనవరి 2026లో ఈ యొక్క ఎగ్జామ్ అనేది జరుగుతుంది అనమాట. నెక్స్ట్ హెడ్ కానిస్టేబుల్కి సంబంధించి అసిస్టెంట్ వైర్లెస్ ఆపరేటర్కి సంబంధించి సూపర్ జాబులు ఇవి ఢిల్లీ పోలీస్ సంబంధించి అక్టోబర్ 14వ తేదీ నుంచి ఈ నోటిఫికేషన్ మంగళవారం రోజు రిలీజ్ అవుతుంది. నవంబర్ 6వ తేదీ నాటికైతే క్లోజ్ అయిపోతుంది. డిసెంబరు జనవరిలో ఎగ్జామ్ అనేది నెక్స్ట్ ఇయర్లో అనేది ఉంటుంది అనమాట. సో ఇది ఢిల్లీ పోలీసుకి సంబంధించి యొక్క డేటా అనమాట. అంటే సెప్టెంబర్ నుంచి అక్టోబర్ వరకు మధ్యలో సెప్టెంబర్ అక్టోబర్ 2 నెలల్లో మీకు నోటిఫికేషన్ అనేది రిలీజ్ అవుతుంది. నవంబర్ డిసెంబర్లో మీకు ఎగ్జామ్లు అనేది జనవరిలో ఈ 3 నెలల్లో మీకు ఎగ్జామ్లు అనేది జరుగుతుంది అనమాట. సో ఇది వాళ్ళు ఇచ్చిన క్యాలెండర్ అనేది. ఇంకొకటి చిన్నది ఒకటి చెప్పేస్తాను, ఇది చెప్పకపోతే మనశ్శాంతి ఉండదు. ఇక్కడ చూడండి, కానిస్టేబుల్కి సంబంధించి జీడీ కానిస్టేబుల్కి సంబంధించి 2026 నోటిఫికేషన్కి సంబంధించి ఈ ఇయర్ 11వ తేదీ నవంబర్ ఏదైతే ఈ ఇయర్ 11వ తేదీ నవంబర్లో నోటిఫికేషన్ అనేది రిలీజ్ అవుతుంది. డిసెంబర్ 15వ తేదీ వరకు క్లోజింగ్ డేట్ ఉంటుంది. మార్చ్ ఏప్రిల్ 2026 మార్చ్ ఏప్రిల్లో మీకు ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ అవుతుంది. ఏప్రిల్లో మీకు ఎగ్జామ్ అనేది కండక్ట్ అవుతుంది. ఫైనల్గా ఫిక్స్ అయిపోండి ఏప్రిల్కి ఎగ్జామ్.
సో ఈ నవంబర్ 11 కంటే ముందుగా మీ నోటిఫికేషన్ అనేది చాలా స్పీడ్గా 2025 నోటిఫికేషన్ ఏదైతే ఉందో సో నోటిఫికేషన్ అనేది క్లియర్ అయిపోతుంది. 2026 నోటిఫికేషన్ సంబంధించి ఆ ప్రాసెస్ అనేది నవంబర్ లోపు ఇప్పుడు జరిగే ఆన్లైన్ ప్రాసెస్ జరుగుతుంది చూడండి. నెక్స్ట్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నారు, ఫిబ్రవరిలో ఎగ్జామ్ చూడండి, అది నవంబర్కి అంతా, ఈ సంవత్సరం నవంబర్ డిసెంబర్కి అంతా మీరు క్లియర్ అయిపోయి ట్రైనింగ్ సెంటర్కి అనేది వెళ్తారు. ఇది వాళ్ళు ఇచ్చిన క్యాలెండర్కి సంబంధించి యొక్క అప్డేట్. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టీకి సంబంధించి చూద్దాం. ఈ ఢిల్లీ పోలీసుకి సంబంధించి యొక్క ఆర్టీఐ రిప్లై అనేది ఏమొచ్చింది అనే గురించి మీకు చెప్తాను ఇప్పుడు. ఈ నిజమే, ఇది ఈ నోటీస్కి సంబంధించి ఇందులో at present total sanction strength of Delhi police సంబంధించి 95,249 ఉన్నారు. అనెక్సరీ 6 కాపీ ఎన్క్లోజ్ సంబంధించి. However their sanction strength of SC ministerial సంబంధించిన ఢిల్లీ పోలీస్ 1419 as on 17/12/2020. అప్పుడు స్ట్రెంత్ వచ్చి 1419 హెడ్ కానిస్టేబుల్ సంబంధించి. As per available record of the head quarters సంబంధించి హెడ్ క్వార్టర్స్ వచ్చిన రికార్డు ప్రకారం ఇప్పుడున్న అవైలబుల్ కావాల్సిన అవైలబుల్ క్యాండిడేట్ సంబంధించి ఎంప్లాయీస్ ఇంతమంది కావాలని అడుగుతున్నారు. Following post are lying vacant in Delhi police సంబంధించి ఇన్ని ఖాళీలు ఉన్నాయి. CP AS and sub inspector సంబంధించి, సిపి అంటే ఏందో నాకు తెలియదు, ఇంక్లూడింగ్ సివిలియన్స్ సంబంధించి మొత్తం 1951 పోస్టులు అనేది ఉన్నాయి. హెడ్ కానిస్టేబుల్ ఎక్సెప్ట్ మినిస్ట్రియల్ క్యాడర్కి సంబంధించి 2535 పోస్టులు అనేది ఉన్నాయి. హెడ్ కానిస్టేబుల్ మినిస్ట్రియల్కి సంబంధించి 280 పోస్టులు ఉన్నాయి. కానిస్టేబుల్కి సంబంధించి ఆల్ క్యాడర్కి సంబంధించి 2325 పోస్టులు అనేది ఉన్నాయి. నెక్స్ట్ ఎంటీఎస్కి సంబంధించి మొత్తం 980 పోస్టులు ఉన్నాయి. సివిలియన్కి వచ్చి 10 పోస్టులు ఉన్నాయన్నమాట. సో ఈ ఆర్టీఐకి సంబంధించి మొత్తం దగ్గర దగ్గర మొత్తం పోస్టులు 8000 ప్లస్ పోస్టులు అనేది మీకు పోస్టులు అనేది వస్తాయన్నమాట. అంటే మామూలు ఇంకా 6000 7000 ప్రతిసారి ఇంతే వచ్చేది ఢిల్లీ పోలీస్ సంబంధించి. సో ఇవి జీడీ కంటే హైలైట్గా ఉంటాయి ఈ జాబులు మాత్రం. నువ్వు ఢిల్లీ పోలీసులో ఏ జాబ్ అన్నా కొట్టు, ఆర్పిఎఫ్ కంటే హైలైట్ జాబులు, ఇంకా మాట మధ్యస్థం లేదన్నమాట. ఆర్పిఎఫ్ అంటే ఆడ ఈడ తిరుగుతూ ఉండాలి, ఢిల్లీ పోలీస్ అలా కాదు, ఓన్లీ ఢిల్లీలోనే ఫ్యామిలీ క్వార్టర్స్ పెట్టుకోవచ్చు, ఫెసిలిటీస్ పెట్టుకోవచ్చు. మనం ఢిల్లీ చాలా రేట్ అనుకుంటాం కానీ అక్కడే చాలా తక్కువ ఉంటుంది అనమాట. అక్కడ అకామిడేషన్ పరంగా కావచ్చు, ఫుడ్ పరంగా కావచ్చు, అక్కడ ఫ్యామిలీ క్వార్టర్ పరంగా కావచ్చు, హైలైట్ అసలు జీడీ కంటే ఆర్పిఎఫ్ కంటే.
సో జీడీ ఆర్పిఎఫ్ కంటే ఢిల్లీ పోలీస్ చాలా అంటే చాలా బాగుంటుంది. అక్కడ ఉండడానికి కావచ్చు, ప్రమోషన్. అక్కడ ఢిల్లీ పోలీస్ ఏమంటే సెంట్రల్ గవర్నమెంట్ కింద వస్తుంది అనమాట. సో మన ఇండియా క్యాపిటల్ సిటీ వచ్చి ఢిల్లీ కాబట్టి న్యూఢిల్లీ వాళ్ళు ఏం చేసినారంటే సెంట్రల్ గవర్నమెంట్ కింద పరిధిలోకి తీసుకున్నారు ఢిల్లీ మొత్తం. అక్కడ నువ్వు ఏం చెత్తలు దోసేవాడు కూడా నీకు సెంట్రల్ గవర్నమెంట్ కిందకే వస్తాడు. ఏదైతే జీడీకి సంబంధించి కావచ్చు, లేకపోతే ఆర్పిఎఫ్కి సంబంధించి, దానికంటే బేసిక్ దీనికే ఉంటుంది. బేసిక్ అటు ఇటు ఉన్నా సరే శాలరీలు ఫైనల్గా కన్క్లూజన్ ఫైనల్ డిఏ హెచ్ఆర్ ఇవన్నీ కలిపే కొందికి ఢిల్లీ పోలీసు వాళ్ళు ఎక్కువ తీసుకుంటారు, ఆర్పిఎఫ్ వాడు తక్కువ తీసుకుంటారు, జీడీ వాడు తక్కువ తీసుకుంటారు అనమాట.
ఆర్పిఎఫ్ అనేది ఒక హైప్ సృష్టించారు అంతే, ఏట్ లేదనమాట. కామనే ఒక కానిస్టేబుల్ ఏదైతే ఉందో సేమ్ ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ కూడా సేమ్ అలాగే ఉంటుంది అంతే. యూనిఫామ్ చేంజింగ్లు ఉంటాయి, ఇంకేం అసలు అక్కడ ఏం పెద్దగా ఏముండదు అనమాట. మళ్ళీ ఆర్పిఎఫ్లో ఎస్ఐ అనేది చాలా బాగుంటుంది. మళ్ళీ జీడీలో కూడా సిపిఓ అనేది చాలా బాగుంటుంది. కానిస్టేబుల్ వర్షన్ అనేది కానిస్టేబుల్ లాగానే ఉంటుంది. మనం హై ఎక్స్పెక్టేషన్ ఒకటి పెట్టేసి దాన్ని హైప్ సృష్టించినారు తప్ప ఏ చేంజింగ్ ఏముండదు అనమాట. ఈ రెండింటితో పోల్చుకుంటే ఆర్పిఎఫ్ కావచ్చు లేకపోతే జీడీ కావచ్చు, ఈ రెండింటితో పోల్చుకుంటే ఢిల్లీ పోలీస్ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది. అక్కడే ఫ్యామిలీ క్వార్టర్స్, ఫెసిలిటీసు, ట్రాన్స్ఫర్లు, ప్రమోషన్లు హైలైట్గా ఉంటుంది అనమాట. ట్రాన్స్ఫర్లు కూడా అక్కడే ఉంటుంది, అక్కడక్కడే ఉంటుంది తప్ప ఢిల్లీ నుంచి మార్చేదానికి లేదు. అక్కడక్కడే ఫ్యామిలీ క్వార్టర్స్ అక్కడక్కడే దొరుకుతుంది. ఫ్రీ అక్కడ అకామిడేషన్ కూడా అక్కడే క్వార్టర్స్లోనే ఉండొచ్చు అని ఫ్యామిలీని హ్యాపీగా పెట్టుకోవచ్చు. షిఫ్ట్ వైజ్ డ్యూటీలు నడుస్తూ ఉంటుంది. ఢిల్లీ పోలీస్ చాలా అంటే చాలా బాగుంటుంది. సో జాబ్ వస్తే మాత్రం వదలనే వదలద్దండి. కావాలంటే ఆర్పిఎఫ్ని వదిలేయండి, కావాలంటే జీడీని వదిలేయండి, కానీ ఢిల్లీ పోలీస్ మాత్రం వదలబాకండి. చాలా అంటే చాలా బాగుంటాయి జాబ్లు. సో ఫెసిలిటీస్ కూడా హైలైట్గా ఉంటుంది అన్నమాట, చాలా రెస్పెక్ట్గా ఉంటుంది అక్కడ. సో ఇది ఢిల్లీ పోలీసుకి సంబంధించింది. సో వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you, జై హింద్.